Hi friends, welcome to my channel Mister Meta Trader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ చూడండి. ఈ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ ఆఫర్ను చూసి అయితే మేమైతే మోసపోయామండి. అది ఎలాగో చెప్తాను. అందరూ యాడ్స్ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో యాడ్స్ పెడుతూ ఉంటే ఒకసారి విజిట్ అవుదామని వెళ్ళాం. అక్కడ ఆఫర్స్ అయితే ఎలా ఉన్నాయి ఏంటో అని చూడండి. ప్రతి బోర్డు మాత్రం మొత్తం చాలా ఆఫర్స్ అయితే చూపిస్తున్నారు. బట్ ఏంటంటే బయట పెట్టిన ఆఫర్స్ అయితే లోపల లేవు. చూడండి, ఇక్కడ ఏంటంటే బయట ఏంటంటే ఒక షర్ట్ అలా ప్యాంట్ తీసుకుంటే మిగతావి ఇస్తారని చెప్పారు. కానీ ఇక్కడ షర్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే చూడండి, ప్రైజెస్ అంతగా నాకేం అనిపించలేదు, కామన్గానే ఉన్నాయి. బట్ క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉన్నాయి. చూడండి, అంటే ఇప్పుడు ఇక్కడ బై వన్ గెట్ నైన్ అన్నారు కదా, అది కాదు, buy nine get one. But price అయితే చాలా హై పెట్టారు. కామన్గా మనం బయట తీసుకున్నా కూడా సిక్స్ హండ్రెడ్ అలా ఫైవ్ హండ్రెడ్ అలా షర్ట్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. బట్ ఇంకోటి ఏంటంటే జీన్స్ పరంగా షర్ట్స్ పరంగా దానికైతే సేమే, బయటకి ఇక్కడే పర్లేదు అనిపించింది. బట్ ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ అయితే లేదు. లాట్లా తీసుకుంటే మనకి వన్ ఆర్ టూ షర్ట్స్ అయితే బెనిఫిట్గా వస్తాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇది వచ్చేసి మన గాంధీనగర్లో ఉంది. Thank you so much for watching.